Hi guys, అందరూ ఎలా ఉన్నారు? Hope you all are doing good. ఈ వీడియోలో మీరు చూడబోయేది చెన్నై నుంచి తిరువన్నామలై వెళ్ళేటప్పుడు నేను చూసినటువంటి మూడు ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలన్నమాట. ఇవి ఎయిత్ సెంచరీ టెంపుల్స్. ఈ టెంపుల్స్లో ఫస్ట్ టెంపుల్ ఇప్పుడు మీరు చూడబోయేది సింగ పెరుమాళ్ నగర్ అనేటువంటి ప్లేస్లో ఉన్నటువంటి సింగ పెరుమాళ్ టెంపుల్. ఈ టెంపుల్ చోళులు నిర్మించారు అనేటువంటి పురాణ కథ ఉందన్నమాట. ఇక్కడ నరసింహస్వామి అహోబిలవల్లి ఆండాళ్ లక్ష్మి సమేతంగా ఉంటారు. అంటే ఇక్కడ స్పెషల్ ఏంటి అంటే పెరుమాళ్కి మూడవ కన్ను ఉంటుంది. మనకి జనరల్గా శివుడికి మూడో కన్ను ఉంది అని మనం చదువుతాము, వింటాము, సినిమాల్లో చూసాము. కానీ ఇక్కడ విష్ణుమూర్తికి మూడో కన్ను ఉండడం అనేది చాలా స్పెషల్. ఇక్కడ ఇది వాళ్ళు చెప్పడం ఏంటి అంటే చాలా ఇయర్స్ బ్యాక్ ఎయిత్ సెంచరీలోది ఈ టెంపుల్ అని. ఎవరైనా చెన్నై నుంచి Tiruvannamalai on the way by road వెళ్తున్నారు అని అంటే ఈ టెంపుల్ తప్పకుండా దర్శించి వెళ్ళండి. ఇక్కడ మీకు కనిపిస్తుంది అమ్మవారి సన్నిధి. ఈ టెంపుల్ అంతా ఇప్పుడు రెనోవేషన్ చేయడం వల్ల మీకు ఇలా కనిపిస్తుంది, లేదంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. And yet very very powerful temple. నేను తిరువన్నామలై ఎప్పుడు తిరుపతి నుంచి ట్రావెల్ చేస్తూ ఉంటాను. For the first time Chennai to Tiruvannamalai వెళ్ళడం వల్ల ఈ స్పెషల్ టెంపుల్స్ చూసే అవకాశం నాకు దొరికింది. అండ్ మీకు కూడా చూపించేటువంటి అవకాశం నాకు దొరికింది. అండ్ ఇప్పుడు మీరు చూడబోయేది this is also very powerful స్వయంభూ అమ్మవారి టెంపుల్ అన్నమాట. ఇది మేల్మరువత్తూర్ ఆదిపరాశక్తి అమ్మవారి టెంపుల్. ఈ టెంపుల్ గురించి మనకి తమిళియన్స్కి ఎవరిని అడిగినా కూడా ఈ టెంపుల్ చాలా బాగా చెప్తారు. ఇప్పుడు ఈ టెంపుల్ స్టోరీ ఏంటి అంటే మనకి నైన్టీన్ సిక్స్టీలో ఈ టెంపుల్ ఉన్న ప్లేస్లో ఒకే ఒక వేప చెట్టు మాత్రమే ఉండేదిట. కొన్ని సంవత్సరాల తర్వాత నైన్టీన్ సిక్స్టీ సిక్స్లో మనకి పెద్ద సివియర్ స్ట్రోమ్ రావడం వల్ల మన ట్రీ ఏదైతే ఉందో అది అప్రూటెడ్ అవడం వల్ల దాని కింద ఒక అమ్మవారి విగ్రహం దొరుకుతుంది. అక్కడే ఆ విగ్రహాన్ని దొరికినటువంటి ప్లేస్ని అక్కడ ఉన్నటువంటి స్థానికులు అందరూ పూజ చేయడం స్టార్ట్ చేశారు. ఈవిడ స్వయంభూగా భూమిలోంచి వచ్చినటువంటి అమ్మవారు. అక్కడ మీకు కనిపిస్తున్న వారు శ్రీ గోపాల్ నాయకర్ అన్నమాట. ఈయననే ఈ టెంపుల్ని అభివృద్ధి చేసి అమ్మవారి విగ్రహం మొదట ఆయనకే కనిపించింది అని చెప్తూ ఉంటారు. ఆయన ఈ టెంపుల్ని ఇంతగా డెవలప్ చేశారనమాట. రీసెంట్గా ఆయన వెళ్ళిపోయారు లాస్ట్ ఇయర్. ఇక్కడ ప్రతి గురువారం ఆయనకు సంబంధించినటువంటి పూజలు, ఇక్కడ అమ్మవారు లోపల ఎంత బాగుంటారంటే ఇక్కడ మీకు కనిపిస్తుంది బయట మనకి హాల్లో కనిపించేటువంటి అమ్మవారు. లోపల అమ్మవారు వెయ్యి తామర ఆకుల మధ్యలో కూర్చొని బంగారు వర్ణంలో ఎంత బ్యూటిఫుల్గా ఉంటారంటే, ఆ రోజు మేము అనుకోకుండా అక్కడికి గురువారం వెళ్ళడం, కొంచెం రష్ చాలా తక్కువ ఉంది. మేము టూ టైమ్స్ దర్శనం చేసుకున్నాము. మనకి తిరుపతిలో సేవకి ఎలా వెళ్తారో ఇక్కడ ఈ టెంపుల్కి కూడా అలా ఇయర్లీ సేవకు వెళ్తూ ఉంటారట. చాలా బ్యూటిఫుల్ టెంపుల్ అండి. And very very powerful. మనకి జనరల్గా ఇలాంటి టెంపుల్స్ హిడెన్గా ఉంటాయి. ఓన్లీ కొద్ది మందికి మాత్రమే, ఎక్కువగా తమిళనాడు వాళ్ళకే తెలుస్తూ ఉంటాయి.
కాకపోతే మన తెలుగు వాళ్ళు ఎవరైనా ఇలా టెంపుల్స్ చూసే ఇంట్రెస్ట్ ఉండి స్వయంభూ దేవాలయాలు ఇంకా చాలా ఉన్నాయి. అవన్నీ చూడాలనే నా కోరిక. అలా నేను ఈసారి అనుకోకుండా నే నాకు దొరికిన అదృష్టం ఇలా మూడు టెంపుల్స్ ఏవైతే చూసానో అవన్నీ కూడా eighth century temples. Very happy. And ఇక్కడ స్పెషల్ ఏంటి అంటే ఇక్కడ ప్రసాదం ఏదైతే నేను వేప చెట్టు గురించి చెప్పానో ఆ వేప చెట్టు ఆకులు, అలాగే కొన్ని రోజ్ పెటల్స్ అవి రెండు కలిపి మనకి ప్రసాదంగా ఇస్తారు. మేము ఇక్కడ దర్శనం చేసుకున్నాము. అమ్మవారు చాలా అంటే చాలా అందంగా ఉన్నారు. ఎంత ప్రశాంతంగా ఉందో ఆ టెంపుల్. మా లక్ ఏంటంటే ముందు రోజు కూడా చాలా రష్ ఉందిట. మేము వెళ్ళిన రోజు చాలా లిమిటెడ్ క్రౌడ్ ఉంది. అండ్ మాకు రెండు మూడు సార్లు దర్శనం చేసుకునే అవకాశం కూడా దొరికింది. ఇప్పుడు మీరు చూడబోయే థర్డ్ టెంపుల్ ఏంటి అంటే మలయనూర్ అంగాల పరమేశ్వరి టెంపుల్. ఈవిడని పుత్లూర్ అమ్మన్ టెంపుల్ అని కూడా అంటారు. ఈవిడ పార్వతీదేవి. మనకి ఈ టెంపుల్ గురించి నేను స్టోరీ చదివినప్పుడు పార్వతీ అమ్మవారు మన కలియుగంలో తనంతట తానుగా స్వయంభూగా వెలిసినటువంటి ప్రదేశం అని చెప్తారనమాట. ఇక్కడ అమ్మవారి విగ్రహం చాలా పెద్దగా సిట్టింగ్ పొజిషన్‌లో అమ్మవారు కూర్చొని ఉంటారనమాట. ఆ అమ్మవారు ఎలా కనిపిస్తారు అంటే ఒక ప్రెగ్నెంట్ వుమెన్ కూర్చొని ఉంటే ఎలా కనిపిస్తారో నిండుగా అలా ఉంటారు. మేము వెళ్ళిన రోజు టెంపుల్ కొంచెం ఫ్రీగా ఉండడం వల్ల మాకు గర్భగుడిలో కూడా లోపలికి తీసుకెళ్ళి నుంచొని అర్చన చేయించారు. నిజంగా అమ్మవారి పక్కనే నుంచున్నంత ఫీలింగ్ వచ్చింది నాకైతే. ఎంత ఆనందంగా అనిపించిందో. ఈ అమ్మవారు మనకి కలియుగంలో పాపాలు తగ్గించడం కోసం, మానవుల్ని అనుగ్రహించడం కోసం తనంతట తనుగా అవతరించినటువంటి అనగాల పరమేశ్వరి దేవి అని చెప్తూ ఉంటారు. ఇవన్నీ కూడా పురాతనమైన ఆలయాలు కాబట్టి మనకి ఇక్కడ ఉన్నటువంటి వైబ్ కూడా చాలా డిఫరెంట్‌గా ఉంటుందండి. మనము వేరే కొత్తగా నిర్మించినటువంటి ఆలయాలకు వెళ్ళినప్పుడు రెన్యువేషన్ జరిగిన తర్వాత ఆలయాలకి, యాజ్ it ఈస్‌గా రాగా పెట్టినటువంటి ఆలయాలకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఆ వైబ్ కూడా చాలా బావుంటుంది. అండ్ ఇక్కడ అమ్మవారి ఆలయం ఎదురు ఒక తీర్థం ఉన్నది, పుష్కరిణి. కానీ ఇక్కడ అది క్లోజ్ చేసుంది. దాన్ని మేబీ ఓ ఓన్లీ పర్వదినాల్లో వాడతారనుకుంటా. మేము వెళ్ళినప్పుడు క్లోజ్ చేసుంది. మేము అక్కడి నుంచి తిరువన్నామలై బయలుదేరాము. మాకు తిరువన్నామలై అక్కడి నుంచి అరౌండ్ టూ అవర్స్ పట్టింది. తిరువన్నామలై ఎ గురించి చెప్పాలి అంటే it's always close to my heart. Like మా అమ్మా నాన్నే అక్కడ ఉన్నారు అనేటువంటిది నేను బాగా నమ్ముతాను. అండ్ తిరువన్నామలై గురించి విన్నప్పుడు, ఆహ్, చదివినప్పుడు మనకేం తెలుస్తుందంటే ఆయన అనుగ్రహం ఉంటేనే మనం ఆ ప్లేస్‌లో మళ్ళీ వెళ్ళగలము. ఆయన పిలుపు ఉంటేనే వెళ్ళగలము అని. నేను ఇది ఫోర్త్ టైమ్ అరుణాచలం వెళ్ళడం. ఇక్కడికి వెళ్ళిన తర్వాత చాలా పీస్‌ఫుల్‌గా అనిపిస్తుందండి. ఎంత బావుంటుందో. అండ్ ఎవ్రీ టైమ్ వెళ్ళినప్పుడల్లా గిరి ప్రదక్షిణ చేస్తాను. ఇక్కడ మీరు అదే చూస్తున్నారు. మేము కూడా మార్నింగ్ ఫోర్ థర్టీకి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయడానికి టెంపుల్‌కి వెళ్తున్నామనమాట.
అండ్ ఇక్కడ గిరి ప్రదక్షిణ అందరికీ తెలుసు, మోస్ట్ ఆఫ్ the people. గిరి ప్రదక్షిణ మనకి ఫోర్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది. ఈ ఫోర్టీన్ కిలోమీటర్స్ తిరగడం వల్ల మనకి కార్మిక్ క్లెన్జింగ్ అనేది జరుగుతుంది అని చెప్తారు. I personally believe that also. ఆ క్లెన్జింగ్ అనేది జరుగుతుంది, స్పిరిచువల్ గ్రోత్ అనేది ఉంటుంది అని. అండ్ ఇక్కడ గిరి ప్రదక్షిణ చెయ్యాలి అని అంటే జనరల్గా మనకి తూర్పు గోపురం నుంచి చేస్తారు. నేను ఎప్పుడు తూర్పు గోపురం నుంచి చేస్తూ ఉంటాను. ఇలా తిరిగేటప్పుడు మనకి ఎనిమిది లింగాలు కనిపిస్తాయండి. ఈ ఎనిమిది లింగాలు కూడా మనం వెళ్ళే దారిలో దర్శనం చేసుకొని వెళ్ళాలి. ఫస్ట్ మీరు చూసారు కదా, అది ఇంద్రలింగం. ఆ ఇంద్రలింగం తర్వాత మనం వెళ్ళేటప్పుడు ఇక్కడ మనకి గణపతి ఆలయం, అలాగే చిన్న చిన్న దేవాలయాలు అవన్నీ కూడా ఉంటాయి. కొన్ని తీర్థాలు. ఇక్కడ తిరువన్నామలైలో మనకి నూట ఎనిమిది తీర్థాలు ఉంటాయి. ఆ నూట ఎనిమిది తీర్థాల్లో స్నానం చేస్తే మంచిది అని అంటారు. కానీ అవి చాలా వరకు క్లోజ్ చేసి ఉన్నాయి. కొంతమందికి అయితే ఆ తీర్థాలు ఎక్కడున్నాయో కూడా తెలీదు. ఓన్లీ రెండు తీర్థాలు మాత్రమే మనకి ఆన్ the వేలో ఐడెంటిఫై చేయగలిగినటువంటివి. ఒకటి అగ్ని తీర్థం, ఇంకొకటి మనకి వెళ్ళే దారిలో మనకి వీడియోలో కనిపిస్తుంది. ఈ రెండు మాత్రమే మనకి ఐడెంటికల్గా కనిపిస్తూ ఉంటాయి. ఈ అగ్ని తీర్థం ఉంది కదా, ఈ అగ్ని తీర్థం దగ్గర నుంచి కొంచెం ముందుకెళ్తే మనకి అగ్నిలింగం ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఈ లింగాలన్నీ ఏంటి అంటే ఆ ఆ యొక్క దిక్పాలకులు వచ్చి ఇక్కడ పూజ చేసేటువంటి లింగాలన్నమాట. అండ్ ఇంకొకటి ముఖ్యమైనది మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మనం ముఖ్యంగా మూడు ప్లేసుల నుంచి స్టార్ట్ చేయాలి. ఎక్కడ నుంచి స్టార్ట్ చేస్తామో అక్కడ క్లోజ్ చేయాలి అంటారు. That doesn't mean మనం మన హోటల్ నుంచి స్టార్ట్ చేయాలి ఎక్కడి నుంచైనా అని కాదు. ఒకటి మనకి తూర్పు గోపురం, లేదంటే శ్రీ శేషాద్రి స్వామిగల్ ఆశ్రమం నుంచి కానీ, లేదంటే రమణాశ్రమం నుంచి కానీ, ఈ మూడు ప్లేసెస్ నుంచి మనకి గిరి ప్రదక్షిణ చేయాలి అని చెప్తూ ఉంటారు. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మనం ఎప్పుడూ ఎడమ వైపు ఉండి మాత్రమే చేయాలి. ఎందుకు అంటే కుడివైపు మ- సాధకులు, దేవతలు వాళ్ళందరూ కూడా మునులు, మహర్షులు వాళ్ళు నడుస్తూ ఉంటారు అని చెప్తూ ఉంటారు. అందువల్ల వాళ్ళకి ఆ ప్లేస్ని మనకి కుడివైపు ఉంచి ఎడమ వైపు మనం నడవాలి. అండ్ ఇక్కడ కొన్ని కొన్ని స్పాట్స్లో మనకి చెప్తూ ఉంటారు నంది ఆకారం కనిపిస్తూ ఉంటుంది అని. మీకు నేను ఇందాక చెప్పా కదా, ఒక తీర్థం కనిపిస్తుంది అగ్ని తీర్థం కాకుండా అని, అది ఇంకో తీర్థం. ఆ వెళ్ళే దారిలో మనకి కొన్ని ఇలాగా యానిమల్స్ అవన్నీ కనిపిస్తూ ఉంటాయి, జింకలు, అలాగే పీకాక్స్. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది నడవడానికి. కానీ మనం ఎవరన్నా ఓం నమ శివాయ అనే చాంటింగ్తోనే నడవాలండి. ఫ్రెండ్స్తో వెళ్ళి మామూలుగా మస్తీగా మజాగా మాట్లాడుకుంటూ అలా కాకుండా మన మనసు శివుడి మీద పెట్టుకొని మనము కుదిరినంత వరకు ఆ యొక్క గిరి దర్శనం చేసుకుంటూ నడిస్తే చాలా మంచి జరుగుతుంది. అండ్ ఏదైనా కోరిక కోరుకొని తిరగాలి అని నాకు ఒక ఆయన చెప్పారు అక్కడ సాధువు. ఆ కోరిక కూడా మనము తూర్పు గోపురం దగ్గర నుంచి ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ చేస్తారో అక్కడ కోరిక కోరుకొని ఇంకా మనం గిరి ప్రదక్షిణ చేసేంతసేపు స్వామివారి మీద దృష్టి పెట్టి మనసు పెట్టి స్వామివారి నామాన్ని తలుచుకుంటూ ఇవన్నీ కూడా ఈ దర్శనం చేసుకుంటూ వెళ్ళాలి అనేది చెప్తూ ఉంటారు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ కార్తీక పౌర్ణమి రోజు కృత్తికా నక్షత్రం అలా వచ్చినప్పుడు మనకి కొండ మీద వెలిగిస్తూ ఉంటారు దీపం. అది చాలా ఫేమస్. అండ్ కాకపోతే ఆ రోజు కొన్ని లక్షల మంది జనాలు తిరువన్నామలైలో ఉంటారు. అలా ఉన్నప్పుడు ఒకరోజు వెళ్ళాలి. ఆ రోజు కూడా ఎక్స్‌పీరియన్స్ చేయాలి తిరువన్నామలై అనేది నా కోరిక. అది నాకు అవ్వలేదు. Hope ah, next year or this year I will try to go. And ఇక్కడ మే మాకు around four and half five hours పట్టింది. అండ్ కాకపోతే నాకు తెలిసింది ఏంటి అంటే ఎంత మెల్లగా నడిస్తే అంత మంచిది అని. దానికోసం మనం ఎంత ఎర్లీగా స్టార్ట్ చేస్తే అంత మంచిది. నెక్స్ట్ టైమ్ వెళ్ళినప్పుడు ఇంకా చాలా స్లోగా నడవాలి. అసలైతే రమణ మహర్షి గారు ఏం చెప్తారు అంటే ఒక ప్రెగ్నెంట్ వుమెన్, నైన్త్ మంత్ ఉన్న వుమెన్ మనం కింద ఆయిల్ పోస్తే ఆ ఆయిల్ మీద ఆవిడ ఎంత జాగ్రత్తగా నడుస్తారో, తిరువన్నామలై గిరి ప్రదక్షిణ కూడా అంత మెల్లగా నడవాలి అనేది ఆయన చెప్తూ ఉంటారు. And he takes almost two three days ఆయన గిరి ప్రదక్షిణ చేయడానికి తీసుకున్న టైం. కానీ ఇప్పట్లో మనకి అంత టైం అవ్వదు కాబట్టి అట్‌లీస్ట్ ఒక ఎయిట్ టు నైన్ అవర్స్ అన్నా మెల్లగా నడవాలి అనేది మంచిగా అనిపిస్తుంది. అండ్ ఇక్కడ కనిపిస్తుంది మోక్ష ద్వారం. మీరు చాలా రీల్స్‌లో చూసుంటారు. అటునుంచి ఇటు. అండ్ ఇందులో స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ సన్నగా ఉన్నవాళ్ళు, లావుగా ఉన్నవాళ్ళు అలా ఏమీ లేదు. ఎవరైనా సరే ఆ మోక్ష ద్వారంలోంచి అటు నుంచి ఇటు వచ్చేస్తారు. అదే గొప్పదనం దేవుడిది. ఇక్కడ మీరు కనిపిస్తోంది ఈశాన్య లింగం. ఇది మనకి ఎనిమిది లింగాల్లో లాస్ట్ కనిపించేటువంటి లింగం అన్నమాట. ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత మనకిక్కడ అన్ని లింగాల దగ్గర అర్చన చేస్తారండి. అండ్ కుదిరితే అన్ని లింగాల దగ్గర కూర్చొని స్వామివారికి నామస్మరణ చేస్తూ కాసేపు మెడిటేషన్ చేసి వెళ్ళడానికి ప్రయత్నించండి. అండ్ మేము మాకు ఫోర్ అండ్ హాఫ్ అవర్స్ పట్టింది. అరౌండ్ నైన్ థర్టీకి మేము ఈ టెంపుల్ దగ్గరికి చేరాము, రాజగోపురంకి. అండ్ ఈ టెంపుల్‌లో ఎంత బాగా దర్శనం జరుగుతుంది అంటే ఎప్పుడెళ్ళినా ఎంత బ్యూటిఫుల్‌గా ఉంటది. ఇంతకు ముందైతే మనకి లోపలికి పంపించేవారు అందరినీ. అంటే తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే మనల్ని లోపలికి తీసుకెళ్ళి దర్శనం చేపిస్తారు. స్వామివారి దగ్గర నుంచోబెడతారు. ఇది అగ్నిలింగం. పంచభూత లింగాల్లో అరుణాచలం అనేది అగ్నిలింగం. చాలా వేడిగా ఉంటుంది. అండ్ I have experienced. నేను పర్సనల్‌గా మూడు సార్లు స్వామివారి గర్భగుడిలోకి వెళ్ళి నేను ఎక్స్‌పీరియన్స్ చేశాను. చాలా వేడిగా ఉంటుంది. అండ్ మనం అక్కడ ఎక్స్‌పీరియన్స్ చేస్తామన్నమాట, అగ్నిలింగం అనేటువంటి ఎక్స్‌పీరియన్స్. అలాగే అమ్మవారి టెంపుల్‌లో కూడా లోపలికి తీసుకెళ్ళి మనకి కుంకుమ పూజ అవన్నీ చేయించేవారు. ఇప్పుడు మాత్రం జనరల్‌గా రోజు ఎలో చేయట్లేదు ఎవరిని. ఇక్కడ ఓన్లీ మనం అభిషేకం కానీ అలాగ స్పెషల్‌గా బుక్ చేయించుకుంటే మాత్రమే లోపలికి తీసుకెళ్తున్నారు.
అండ్ ఇక్కడ ఎంత బావుంటుందంటే కూర్చొని మనకి మెడిటేషన్ చేసుకోవాలి అని అనుకున్నప్పుడు ఇంట్లల్లో కుదరని వాళ్ళకి టెంపుల్స్‌లో బాగా కుదురుతుంది. అండ్ ఇక్కడ అరుణాచలంలో మనకి వరుణలింగం దగ్గర అలా బాగా మెడిటేషన్ కుదురుతుంది అని నేను చాగంటి గారి ప్రవచనాల్లో విన్నాను. అలాగే నాకు అమ్మవారి టెంపుల్ దగ్గర కూర్చున్నా కూడా అంతే బాగా కుదురుతుంది. మనసు నిలకడగా ఎలాంటి ఆలోచనలు లేకుండా. Arunachalam is always a special place in my heart. ఎంత బా ప్రతిసారి వెళ్ళాలి అని అనుకుంటాను. కుదిరితే మంత్లీ వన్స్ వెళ్ళడానికి కూడా ప్రయత్నిస్తాను. But I stay so far. ముంబైలో ఉంటాను కాబట్టి but try to go every year at least once in a year వెళ్ళడానికి ట్రై చేస్తాను. కొన్ని కొన్ని సార్లయితే స్పెషల్ డేస్ ఏవైతే ఉంటాయో అలాంటి ప్లే అలాంటి టైమ్స్‌లో అక్కడ స్వామివారి సన్నిధిలో, అమ్మవారి సన్నిధిలో ఉండడానికి. అండ్ ఇక్కడ మేము వెళ్ళింది ఫ్రైడే. ఇక్కడేంటంటే స్పెషల్ ఫ్రైడే రోజు ఏంటి అంటే అమ్మవారికి దీప పూజ చేస్తారు. దీప పూజ చేసి అమ్మవారిని ఊరేగిస్తారు. మేము రెండు సార్లు దర్శనం చేసుకొని ఆ నైట్ అంతా నైట్ అరౌండ్ నైన్, నైన్ థర్టీ వరకు అక్కడే ఉన్నాము. ఆ దీప పూజ అలాగే మనకి అమ్మవారి ఊరేగింపు చూడటానికి. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా! ఇలా మనకి టికెట్ ఇస్తారు. ఇలా కూర్చొని మనము దీప పూజ చేయించుకోవచ్చు. మాకు టికెట్ తీసుకునే ఎక్కడ ఆప్షన్ తెలియలేదు. సో, మేము తీసుకోలేకపోయాం. బట్ మేము చూసి అక్కడ మంచిగా అనిపించింది. ఆ తర్వాత అమ్మవారి యొక్క ఊరేగింపు చేశారండి. ఎంత అందంగా ఉందో అసలైతే మనకి లిటరల్లీ గూస్ బంప్స్ వస్తాయి. అమ్మవారిని ఊరేగిస్తున్నప్పుడు చూస్తే ఆ సౌండ్స్ కానీ అవన్నీ కూడా. నాకు Arunachalam is always like my mother's place. Like మన పుట్టిల్లు ఎలాగో నాకు అరుణాచలం అలాగా. So, I had very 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 blessed darshan అనమాట అక్కడ. హోప్ మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. If you like the video, like, share and subscribe to my channel. Thank you so much guys.